కొత్త GST policy వచ్చేసింది. దీనివల్ల మధ్య పేద తరగతులకి ఉపశమనం అంటున్నారు. కొత్త రేట్ల కారణంగా చాలా వస్తువులు చౌక అవుతాయి అని కూడా చెప్తున్నారు. సో ఈ కొత్త GST policy ఏంటి, ఏ వస్తువులు చౌక అవుతాయి, ఏ వస్తువులు కాస్ట్లీ అవుతాయి తెలుసుకుందాం. GST అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. కొత్త GST పాలసీలో మెయిన్ ఫీచర్ ఏంటంటే పన్ను స్లాబుల్ని సింప్లిఫై చేశారు. ఇప్పటి వరకు 4 స్లాబ్లు ఉన్నాయి: 5%, 12%, 18%, 28%. వీటిని రద్దు చేశారు. ఇప్పుడు 2 స్లాబులు మాత్రమే ఉంటాయి GSTలో, 5%, 18%. వీటితో పాటు మూడో స్లాబ్ కూడా ఉంది. విలాసవంతమైన హానికరమైన వస్తువుల మీద వేస్తారు ఈ ట్యాక్స్. హానికరమైన వస్తువులు అంటే టొబాకో, సిగరెట్లు లాంటివి అన్నమాట. విలాసవంతమైన వస్తువులు అంటే చాలా costly electronic goods, costly expensive cars ఇట్లాంటివి. వీటి మీద 40% సిన్ ట్యాక్స్ లేక లగ్జరీ ట్యాక్స్ అని వేస్తారు. ఇది ఒక స్లాబ్. ఎప్పటి నుంచి కొత్త GST policy అమల్లోకి వస్తుంది? 2025 సెప్టెంబర్ 22వ తేదీ నుంచి. దీని ఇంపాక్ట్ ఎట్లా ఉండబోతోంది అనేది అంచనా అంటే, ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం దాదాపుగా 1.1% తగ్గుతుంది అని చెప్పి అంచనా వేస్తున్నారు. దీనివల్ల గవర్నమెంట్కి 48,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గుతుంది. మరొక బెనిఫిట్ ఏంటంటే ఈ కొత్త GST policy వల్ల ప్రాసెస్ అంతా కూడా సులభతరం అవుతుంది. క్లాసిఫికేషన్ గందరగోళం తగ్గుతుంది. ఎందుకంటే స్లాబులు రెండే కాబట్టి. +1 అనుకోండి సిన్ ట్యాక్స్. తర్వాత రిజిస్ట్రేషన్లు, రిఫండ్లు ఇవి కొంచెం ఫాస్ట్గా అవుతాయి. అమలులో కొంత క్లారిటీ వస్తుంది. ఇవన్నీ కూడా వ్యాపారులకి కాస్త ఉపశమనం. ఇక ఏ వస్తువులు చౌక అవుతాయి? రోజువారీ అవసరాలకు సంబంధించిన వస్తువులన్నీ కూడా బాగా చౌక అవుతాయి. వీటి మీద GST 5% మాత్రమే ఉంటుంది. ఇంతకుముందు వీటి మీద 12% లేకపోతే 18% స్లాబ్ ఉండేది, ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు ఇవి 5% ట్యాక్స్కే వస్తాయి. ఎక్కువగా పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులో, అంటే మనం రోజువారీ వాడుకునేటువంటివి లైక్ సబ్బులు, toothpaste, tooth brush, shampoo, hair oil, shaving వస్తువులు ఇట్లాంటివి. రకరకాల ఫుడ్స్ కూడా చౌకగా వస్తాయి. అంటే ఈ స్నాక్స్, నూడిల్స్, సాసులు, చాక్లెట్లు, కాఫీ, వెన్న, నెయ్యి, పన్నీర్, చెన్న, పాలు ఇట్లాంటివన్నీ కూడా. అంటే వీటన్నిటికీ 5% మాత్రమే స్లాబ్ వర్తిస్తుంది.
అట్లాగే డొమెస్టిక్ అప్లయన్సెస్, ఇది కూడా ఒక శుభవార్త. సైకిళ్ళు, కిచెన్లో వాడేటువంటి సామాను, టేబుల్ వేరు, చిన్న చిన్న ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇవన్నీ కూడా 5% స్లాబ్కి తగ్గుతాయి. ఇక 18% స్లాబ్ కిందకు వచ్చే వస్తువులు ఏంటి? యాక్చువల్గా ఇవి కూడా తగ్గినట్టే. ఎందుకంటే ముందు వీటి మీద 28% ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు 18%కి తగ్గించారు. ప్రధానంగా ఎలక్ట్రానిక్స్, డ్యూరబుల్స్, టీవీలు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, డిష్ వాషర్లు ఇట్లాంటివి అన్నమాట. వీటితో పాటు మధ్యతరగతికి గుడ్ న్యూస్ ఏంటంటే చిన్న కార్ల మీద, అలాగే బైక్స్ మీద, అంటే ద్విచక్ర వాహనాల మీద 350cc వరకు ట్యాక్స్ తగ్గుతుంది. 18% మాత్రమే ట్యాక్స్ ఉంటుంది. అలాగే సిమెంట్ మీద కూడా 28% నుంచి సిమెంట్ మీద 18%కి ట్యాక్స్ తగ్గబోతోంది. దీనివల్ల ఒక్కొక్క సిమెంట్ బ్యాగ్ మీద 30 రూపాయల నుంచి 40 రూపాయల వరకు రేటు తగ్గుతుంది అని చెప్తున్నారు. అట్లాగే వ్యవసాయ పరికరాలు, వీటి మీద కూడా 5% మాత్రమే ట్యాక్స్ ఉంటుంది. కాబట్టి వాటి రేట్లు కూడా కొంత తగ్గుతాయి. ప్రధానంగా ట్రాక్టర్లు, వాటి విడిభాగాలు, టైర్లు ఇట్లాంటివి అన్నమాట. వీటితో పాటు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్లు, స్ప్రింక్లర్లు, బయోపెస్టిసైడ్స్, మైక్రో న్యూట్రియంట్స్ వీటి ధరలు కూడా తగ్గుతాయి. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే ఇన్సూరెన్స్ మీద ట్యాక్స్ని పూర్తిగా తీసేశారు, పన్ను మినహాయింపు అన్నమాట. లైఫ్ ఇన్సూరెన్సు, హెల్త్ ఇన్సూరెన్సు వీటిపైన జిఎస్టీని పూర్తిగా తొలగిస్తున్నారు. ఇక ధరలు పెరిగేది ఎక్కడ మరి? 2,500 రూపాయలు పైబడినటువంటి దుస్తులు, వీటి మీద ట్యాక్స్ని 12% నుంచి 18%కి పెంచారు. ఇక సిగరెట్ల మీద హై ఎండ్ కార్లు, అంటే వెరీ ఎక్స్పెన్సివ్ కార్స్ అనమాట, 1 క్రోరు, 1.5 క్రోరు ఇట్లా ఉంటాయి కదా. వీటితో పాటు సాఫ్ట్ డ్రింక్స్ మీద కూడా, వీటి మీద నేరుగా 40% పన్నేస్తున్నారు. అంటే చాలా భారీగా ధరలు పెరుగుతాయి. ఎక్స్పెన్సివ్ కార్ల ధరలు కానివ్వండి, సిగరెట్ల ధరలు కానివ్వండి, సాఫ్ట్ డ్రింక్స్ ధరలు కానివ్వండి, భారీ ఎత్తున పెరగబోతున్నాయి. సో ఓవరాల్గా ఏంటంటే మనం నిత్య జీవితంలో వాడుకునేటువంటి వస్తువుల ధరలు చాలా వరకు తగ్గుతాయి. ఇంతకుముందు చెప్పినట్టు ముఖ్యంగా సబ్బు, టూత్ పేస్టు, రకరకాల ఫుడ్స్, సైకిల్స్, టీవీలు, చిన్న కార్లు, సిమెంటు, ట్రాక్టర్లు ఇవన్నీ కూడా. అలాగే రైతులకు కావాల్సినటువంటి అనేక పరికరాల రేట్లు కూడా బాగా తగ్గుతాయి. సో కొత్త జిఎస్టీ పాలసీ సారాంశం ఏంటంటే మనం నిత్య జీవితంలో వాడుకునేటువంటి చాలా వస్తువుల ధరలు తగ్గుతాయి. కొన్నిటి మీద మాత్రమే రేట్లు బాగా పెరుగుతాయి. అవన్నీ కూడా చాలా ధనవంతులు కొనుక్కునేటువంటి వస్తువులు. నేను ఇంతకుముందు చెప్పినట్టు వెరీ ఎక్స్పెన్సివ్ కార్స్ ఇట్లాంటివి. సాధారణ వినియోగదారుల మీద మాత్రం భారాన్ని తగ్గించడం అనేది ఈ జిఎస్టీ రిఫార్మ్ యొక్క ప్రధాన లక్ష్యం.
ఇటీవల కాలంలో ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిన నేపథ్యంలో, అన్ని వస్తువుల మీద రేట్లు బాగా పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఈ GST reform వల్ల నిత్యావసర వస్తువుల ధరలన్నా తగ్గుతాయి. అదే గుడ్ న్యూస్.